నమస్తే, welcome to our channel. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ హత్య కేసు ప్రపంచవ్యాప్తంగా కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో ఇప్పటికే చాలా రకాల వార్తలు అయితే మనం వింటూ వచ్చాము. అయితే ఇప్పటికే మన ఛానల్లో డాక్టర్ దుర్గా వడ్లమాని గారు అయితే చెప్పడం జరిగింది, ఈ హత్య కేసులో ఒక కుట్ర కోణం దాగి ఉంది అని చెప్పి. అందులో భాగంగానే ఈరోజు ఒక కొత్త న్యూస్ అయితే వెలుగులోకి వచ్చింది. దీని వెనుక ఒక కుట్ర కోణం ఉంది అంటూ ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఈ ట్రైనీ డాక్టర్ హత్య కేసులో ఉన్న కుట్ర కోణం ఏంటి, ఆ వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎప్పుడైతే ఈ కోల్కతా ఘటన జరిగిందో ఆ తర్వాత మీరు ఒకసారి చెప్పడం జరిగింది, దీని వెనుక తప్పకుండా కుట్రకోణం దాగి ఉంటుంది అని. మీరు అన్నట్టే ఇప్పుడు ఒక కుట్రకోణం అయితే వెలుగులోకి వచ్చింది అంటున్నారు. అంటే ఏంటంటారు, ఏం కుట్రకోణం అంటారు? దీని వెనుక ఏమైనా రాజకీయ కుట్ర ఏమైనా జరిగిందంటారా, లేదు అంటే ఇంకేం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు ఈ ఆర్జేకర్ హాస్పిటల్ ఏదైతే ఉందనండి, గోవిందకర్ అని పేరు అది. ఆ హాస్పిటల్ ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రి అది. సాధారణంగా మనం చూసుకున్నామంటే ఇప్పుడు మీరు పిల్లల చదువుల విషయంలో తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మనం గమనిస్తే, అంటే ఎల్కేజీ నుంచి మీరు తీసుకున్నారనుకోండి, ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించాలని చూస్తారు. ఎంత మంచి స్కూల్ అది, ఫీజు ఎక్కువైనా జాయిన్ చేద్దాం అని మనం భావిస్తాం. వాళ్ళు ఎప్పుడైతే ఎంబీబీఎస్లో జాయిన్ అవుతారో ఎంబీబీఎస్కి మాత్రం ప్రభుత్వ ఆసుపత్రి కావాలనుకో, ఎందుకంటే ఫీజులు తక్కువ ఉంటాయి. అంటే మనుషులు తత్వం ఎలా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. తల్లిదండ్రులు ఆలోచించాల్సింది ఏంటంటే మంచి కాలేజా కాదా, ఈ కాలేజ్ ఇంతకుముందు దాని గత చరిత్ర ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి. అవన్నీ చూసుకోకుండా ప్రభుత్వ ఆసుపత్రి మన అమ్మాయికి ఫీజులు తక్కువ ఉంటాయనో లేకపోతే ఇక్కడ ఏదో బాగుంటుందనుకుని ఒక భ్రమలో పడి పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ట్రైనీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈవిడ కూడా అలాగే వచ్చారు. అయితే ఈ హాస్పిటల్లో గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయా లేదా అని చూసుకుంటే రెండు వేల మూడులో ఫస్ట్ జరిగింది. సోనియా అని ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అంటే బయట కాలేజీలోనే చాలా దారుణంగా చ చంపబడింది అనమాట. దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారు. అలాగే రెండు వేల ఏడులో ఒకసారి జరిగింది, రెండు వేల పద్నాలుగులో జరిగింది. అంటే గతంలో జరిగినప్పుడు అప్పుడు సోషల్ మీడియా లేదు, కానీ ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఈ విషయం అనేది చాలా వెలుగులోకి వచ్చింది. దీని మీద మొత్తం డాక్టర్స్ అందరూ స్పందించారు, ఓపీలు రద్దు చేశారు. ఇక్కడ ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే మనకి వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్న మమతా బెనర్జీ, ఆవిడ ముఖ్యమంత్రే కాకుండా ఆవిడ హోమ్ మినిస్టరు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా. ఆవిడ పోయి ధర్నాలో కూర్చోవడం అనేది అబ్సర్డ్ కదా. ఆవిడ అసలు ఎలా కూర్చుంటుంది? ఏమైనా అర్థం ఉందండి? నువ్వు కదా ఆన్సర్ ఇవ్వాలి, నువ్వు పోయి న్యాయం జరగాలని అడగడం ఏంటి? నువ్వు కదా న్యాయం జరిగేలాగా చూడాలి. ఇది జరిగిన మూడు గంటల వరకు తల్లిదండ్రులను అనుమతించలేదండి. ఆ తర్వాత మూడు రోజులైంది, ఇంతవరకు రిపోర్ట్ బయటికి రాలేదు. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మీరు చూసుకుంటే ప్రిన్సిపాల్ అన్నవాడు లేదా సూపరింటెండెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నించారు. తర్వాత దాన్ని మార్చారు. ఇప్పుడు ఈ ఇందులో ఉండే ఆ నిందితులు ముగ్గురు ఆల్రెడీ వాళ్ళు విదేశాలకు పారిపోయారని మనకు తెలుస్తుంది. అందులో ఒకళ్ళు టీఎంసీ రాజకీయ నాయకుడు, అంటే టీఎంసీకి సంబంధించిన రాజకీయ నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొడుకు అని తెలుస్తుంది. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మీకు, అంటే మనం ఇది ఎందుకు చెప్తున్నామంటే, అక్కడ మీకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోనండి ఈ సోనాగచ్చి అని రెడ్ లైట్ ఏరియా ఉంది మీకు, అంటే ఈ హాస్పిటల్కి దగ్గరలో. ఇక్కడ చాలా అంటే ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఆ సోనాగచ్చికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ రూమ్స్ వాడుకుంటారు ఈ హాస్పిటల్లో అని కూడా మనకు తెలుస్తుంది. గంజాయి తాగుతారు. సో అంటే ఇక్కడ ఇలాంటివన్నీ జరుగుతాయి అని తెలుస్తుంది మనకి. మనం మొన్న మాట్లాడినప్పుడే మనం ఏమన్నామంటే దీని వెనకాల ఇంకేదో కుట్రకోణం ఉంది ఈ అమ్మాయిని చంపటంలో అని మనం అన్నాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనండి, మీరు తీసుకోవాల్సింది, ఇప్పుడు వీళ్ళకి ప్రాక్టికల్స్ ఉంటాయి. ప్రాక్టికల్స్ ప్రొఫెసర్ చేతిలో ఉంటాయి. ఎగ్జామ్స్ మాత్రం అవుట్ సైడ్ నుంచి వస్తారు ఎగ్జామినర్స్. ఎప్పుడైతే ప్రొఫెసర్ చేతుల్లో ఉంటాయో వీళ్ళు డబ్బులు తీసుకోవటం ఇట్లాంటి పనులు చేస్తారని విన్నాం మనం. ఈ డబ్బులు తీసుకోవటమే కాకుండా వీళ్ళని ఈ రకంగా ఉపయోగించుకుంటున్నారా, లేదు వీళ్ళని వీళ్ళని పాస్ చేయటం కోసం వీళ్ళని వేరే రకంగా వీళ్ళని ప్రలోభ పెడుతున్నారా అనేది కూడా ఒక సందేహం వ్యక్తమవుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా వాడు ఆల్రెడీ అసలు అక్కడికి ఎందుకు పంపించారు, ఆ సెమినార్ హాల్లో అమ్మాయిని పడుకోమని ఎవరు చెప్పారు, ఆ సెమినార్ హాల్ ఆల్రెడీ అక్కడ రెనోవేషన్ జరుగుతోందిట, మీకు తెలుసా? వీళ్ళు ఎవరైతే ఇవంతా చేశారో, చేశాక వాళ్ళు అక్కడ ఉండే వాష్ బేసిన్లో చేతులు కడుక్కుని ఆ రక్తపు మరకలు అవంతా ఆ వాష్ బేసిన్ పగలగొట్టారని తెలుస్తుంది. ఈ అమ్మాయిని అక్కడికి ఎందుకు పంపించారు, అంతసేపు ఆ అమ్మాయి వాళ్ళతో ఉంది కదా, ఆ అమ్మాయికి ఏం బ్రెయిన్ వాష్ చేశారు, ఆ పిల్ల తెలియకుండా వెళ్ళిందా, అంటే అక్కడ పడుకుందామని, ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డా, వీళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్నారా, లేదు ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయా అంటే ఈ రాజకీయ నాయకులు కావచ్చు వీళ్ళందరూ కూడా అక్కడ ఆ ట్రైనీస్ని ఏమైనా ఉపయోగించుకుంటున్నారా, వాళ్ళని బెదిరించి కానీ లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోలేక వాళ్ళ ఆ ఎట్రాసిటీస్ అవంతా వాళ్ళ కెరీర్ కోసం ఆలోచిస్తున్నారా, ఇలా చాలా సందేహాలు ఉన్నాయండి ఇందులో. ఇప్పుడు మమతా బెనర్జీ అసలు రిజైన్ చేసి ఉండాలి ఈ పాటికి. ఆవిడ ఇంకా బీజేపీ వాళ్ళు చేయిస్తున్నారు లేకపోతే కమ్యూనిస్టులు చేయిస్తున్నారు అని మాట్లాడుతోంది. వాళ్ళెందుకు చేయిస్తారండి? వాళ్ళు అసలు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగాక నువ్వు వెంటనే చర్యలు తీసుకోకుండా నువ్వు వాళ్ళతో కూర్చోటం ఏంటి అసలు? ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది అసలు. దీని మీద ముందు వెంటనే లోకల్గా ఇవేమీ జరగవండి. ఇప్పుడు ఇప్పుడు సిబిఐలు సిఐడీలు వీళ్ళు ఏమీ చేయలేరు. ఇప్పుడు supreme court జోక్యం చేసుకోవాలి, కేంద్రం కూడా జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఒక్క ఇన్సిడెంట్ కాదు, ఇంకా ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగాయో గతంలో. తర్వాత ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక అమ్మాయికి ముప్పై ఆరు గంటలు అసలు వేయడం ఏంటి డ్యూటీ?
Number one. Number two, అక్కడ సెక్యూరిటీ ఏ రకంగా ఉంది? వాళ్ళ భద్రతకి మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా మమతా బెనర్జీ దానికి ఆన్సర్ ఇవ్వాలి. అమ్మాయిలు పడుకోవటానికి ఒక రూమ్ లేదా అక్కడ? ముప్పై ఆరు గంటలు ఒక అమ్మాయి డ్యూటీ చేసిందంటే ఆ అమ్మాయి పడుకోవటానికి అక్కడ వాళ్ళకేమీ ఒక రూమ్ లేదా? ఆ రూమ్కి ఏమి సెక్యూరిటీ లేదా? అంతే కదండి. ఒక సెమినార్ హాల్లో ఆ పిల్ల వెళ్ళి పడుకోవడం ఏంటి పాపం? పడుకున్నాక అక్కడ ఎవరూ లేరంటే అసలు ఎట్లా అది? తెల్లారకట్ట మూడు టు ఆరు మధ్యలో ఇన్సిడెంట్ జరిగిందంటే ఏం చేస్తున్నారు అంటే ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంది, ఏ రకంగా జాగ్రత్తలు తీసుకుంది? ఇప్పుడు ఈ ఒక్క హాస్పిటలే కాదు, ఇప్పుడు కలకత్తాలో ఉండే ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా చెక్ చేయాలండి. ఈ ఇన్సిడెంట్ ఇక్కడితో ఆగిపోదు. ఇప్పుడు దేశంలో ఉండే అన్ని హాస్పిటల్స్లో అసలు ఆడపిల్లలకి భద్రతకి ఏ రకంగా వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళని ఏ రకంగా మీరు ప్రలోభ పెట్టి లేదు వాళ్ళని బెదిరించి మీరు ఏమైనా పోర్న్ వీడియోలు తీసుకుంటున్నారా, లేకపోతే ఈ అమ్మాయి ఏమైనా చూసిందా అలాంటివి, ఆ పిల్ల చూసింది కాబట్టి ఆ పిల్లని చంపేశారా సినిమాల్లో లాగా? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలండి. ఇది ఇక్కడితో ఆగదు. కాబట్టి మనం చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఇవాళ అమ్మాయిని ఎవరు తీసుకురాలేరు కరెక్టే, కానీ ఆ తల్లిదండ్రుల ఆ బాధ ఎవడు ఎవడు తీర్చగలడండి? మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ముందు రిజైన్ చేసి మాట్లాడాలండి. అసలు మమతా బెనర్జీ దీనికి వెంటనే పరిష్కారం చూపించకుండా మూడు రోజులు అలా ఉంచటం అనేది
అంటే ఇప్పుడు ఒకటి ఇంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఫస్ట్ ఇంటిమేట్ చేయడంతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి పేరెంట్స్ ఇంటిమేట్ చేశారంటున్నారు.
అవును.
మరి మమతా బెనర్జీ వచ్చి ధర్నాలో కూర్చుంటే ఇప్పటికైనా కూడా ఆ హాస్పిటల్ యాజమాన్యంపై ఆవిడ ఏమైనా చర్యలు తీసుకోవడం జరిగిందా? ఆ పరంగా ఎవరినైనా అరెస్టులు చేయడం జరిగిందా? ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ సూపరింటెండెంట్ వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసారండి, వేరే చోటికి బదిలీ మీద పంపించారు. తర్వాత ప్రిన్సిపాల్ మీద ఈ మొత్తం నింద వేయడానికి చూస్తున్నారు. కానీ ప్రిన్సిపాల్ ఒక్కడే కాదు కదా తప్పు, ఇక్కడ చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు చెప్పొచ్చేది ఏంటంటే, ఈ ఇన్సిడెంట్లో ముందు మమతా బెనర్జీ మీద కూడా చర్య తీసుకోవాలని మనం కోరుతున్నాం. ఆవిడ ముఖ్యమంత్రి అయితే కావచ్చు, ముందు ఆవిడని రిజైన్ చేయించి ఆవిడ మీద కూడా చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిని ఇంత ఘోరంగా నిర్వహిస్తున్నందుకు.
అండ్ ఇంకో విషయం మేడం, హాస్పిటల్ అంటే అన్ని చోట్ల సీసీ కెమెరాస్ ఉంటాయి. మరి ఆ సెమినార్ హాల్లో సీసీ కెమెరా లేదంటారా? మీరన్నారు వాష్ బేసిన్ పగలగొట్టారు అని చెప్పి, ఆ అమ్మాయిని మరి బలవంతం చేస్తున్న టైంలో కూడా కొన్ని సౌండ్స్ అయితే వచ్చుంటాయి. మరి ఆ వాష్ బేసిన్ పగిలిపోయిన సౌండ్ కానీ, మరి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో హాస్పిటల్ అంటే నైట్ పూట తిరుగుతూనే ఉంటారు, ఎవరో ఒకరు, ఈవెన్ పేషెంట్లైనా ఉంటారు, పేషెంట్కి సంబంధించిన వాళ్ళైనా ఉంటారు. అంటే ఎవరికి ఆ సౌండ్స్ వినపడలేదంటారా
రెండే కెమెరాస్ ఉన్నాయటండి హాస్పిటల్ మొత్తానికి, మెట్ల దగ్గర ఒకటిను ఇంకొక చోట ఒకటి, రెండే ఉన్నాయని మనకి న్యూస్ వచ్చింది.
హాస్పిటల్ మొత్తం మీద?
అంటే ఎంత దారుణంగా మెయింటైన్ చేస్తున్నారో చూడండి. నేను అన్నది అదే, ఆడపిల్లలకి భద్రత ఏది అంటే ఈ లెక్కన వీళ్ళు డాక్టర్స్ అవ్వకూడదు ఆడపిల్లలు. మరి వాళ్ళకి వాళ్ళ మాన ప్రాణాలకి వాళ్ళకి రక్షణ లేనప్పుడు ఈ చదువులు ఎందుకు ఇంకా? ఇప్పుడు చదువుకోవాలనే కలలుగానే పిల్లలు, సేవ చేయాలని కలలుగానే పిల్లలకి మమతా బెనర్జీ ఇచ్చే ఆన్సర్ ఏంటని మనం అడుగుతున్నాం.
Right madam, thank you so much.